పిల్లల మిత్రులారా అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. పరిశీలనాత్మక విధానాలకు సంబంధించి పరిశీలనలో ఒక పులి ఉందనుకుందాం. ఆ పులికి సంబంధించి ఒక వీడియో కెమెరా పెట్టుకొని ఆ పులిని రోజు పరిశీలన చేయటం అదొక పరిశీలన. ఆ పరిశీలనలో రిజల్ట్స్ రావచ్చు, రాకపోవచ్చు. ఆ పులి ఒకవేళ గాయమైతే ఎలా ఉంటుంది, అప్పుడే లేచి ప్రయాణం చేస్తే ఎలా ఉంటుంది, ఒక జింకను పులి లేకపోతే ఒక దుప్పిను వేటాడేటప్పుడు ఎలా ఉంటుంది అనేది పరిశీలన. సో డైరెక్ట్ పరిశీలన మనం వెళ్ళినప్పుడు దాన్ని ఇది చేయటం అనేది చాలా కష్టమైన పరిస్థితి కూడా ఉంటుంది. ఆ పులి మళ్ళీ వెనక్కి తిరిగి చూసిందనుకోండి, ఈ పరిశీలకుడు ఉంటాడో ఉండడో చెప్పలేము. అటనే సో ఇంకా పరిశీలనకు సంబంధించి వచ్చినప్పుడు కొన్ని పద్ధతులు ఉంటాయి. ఒక సపోజ్ ఒక ప్లే గ్రౌండ్ను తీసుకున్నప్పుడు ఆ ప్లే గ్రౌండ్లో విద్యార్థులందరూ గేమ్స్ ఆడటానికి వెళ్తారు. అందులో బ్రైట్ ఫ్యూచర్ ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఎవరైతే ఉన్నారో ఆ ఏ అనే విద్యార్థిని విద్యార్థులు పరిశీలించడం, విద్యార్థిని విద్యార్థిని ఆ ఫిజికల్ డైరెక్టర్ పరిశీలించడం, పీఈటీ పరిశీలించడం ఒక పద్ధతి. అదొక పద్ధతి పరిశీలన. అంటే గ్రూప్లో ఉండి పరిశీలిస్తూ ఉంటాడు. ఇంకో పద్ధతి ఏంటంటే ఆ విద్యార్థులు ఆడుతూ ఉంటే తను దూరంగా ఉండి చూస్తూ గమనిస్తూ ఉంటాడు. ఇది ఒక రకమైనటువంటి పరిశీలన పద్ధతి. సో పరిశీలన పద్ధతులు న్యాచురల్ పద్ధతిగా మనం భావించవచ్చు. ఇక కృత్రిమ పద్ధతికి వచ్చినప్పుడు సపోజ్ ఒక కుక్కని ఒక చోట పెట్టి దానికి ఇష్టమైన ఫుడ్ను పెడితే సహజంగానే అది ఎట్లా రియాక్ట్ అవుతుంది అనేది పరిశీలించడం ఒక పద్ధతి. సో అట్లనే ఒక యానిమల్ని, ఏదైనా ఒక యానిమల్ని తీసుకొని ఆ యానిమల్ని సర్టెన్ ప్రాంతంలో పెట్టి అక్కడ ఒక గుడిలో గంటలాగానో లేకపోతే స్కూల్ బెల్ లాగానో దాన్ని కొట్టినప్పుడు అది ఎట్లా రియాక్ట్ అవుతుంది అనేది మనం డైరెక్ట్గా కాకుండా జూమ్లో చూడొచ్చు, కెమెరాలో చూడొచ్చు, లేకపోతే సీసీ సీసీటీవీ ఫుటేజ్లో కూడా చూడొచ్చు. ఇది కృత్రిమ పరిశీలనగా భావించవచ్చు. సో పరిశీలనకు సంబంధించి నేను గతంలో చెప్పినటువంటి వీడియో ఏదైతే ఉన్నదో అది చాలా ప్రధానమైనటువంటి పద్ధతి. పరిశీలన పద్ధతుల్లో నేను ఇందాక చెప్పాను, ఒక ప్రొఫెసర్ అంటే గత వీడియోలో నేను చెప్పింది, ఆ ప్రొఫెసరు స్టూడెంట్స్ని ఒక యూరిన్ పరిశీలించి చెప్పాలి అది ఎట్లుందనే దానికి వచ్చినప్పుడు వాళ్ళెవరూ కూడా యూరిన్ నోట్లో యూరిన్ ఎట్లా పరిశీలిస్తారని అన్నప్పుడు ఆ ప్రొఫెసరు ఆ యూరిన్లో ఏలు పెట్టడం, యూరిన్లో ఏలు పెట్టి నోట్లో పెట్టుకుని యూరిన్ ఉప్పుగా ఉందని చెప్పేసి తన పరిశీలన ద్వారా తన అధ్యయనం ద్వారా వెళ్ళినట్టుగా చెప్తాడు. అదే ఉన్నటువంటి క్లాస్ రూమ్లో ఉన్నటువంటి జెంట్స్ లేడీస్, అదే బాయ్ చైల్డ్ గర్ల్ చైల్డ్ని అడుగుతాడు. వాళ్ళు మొదట రిజెక్ట్ చేస్తారు. ప్రొఫెసర్ చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఏలు చూపుడు వేలు పెట్టడం, నోట్లో పెట్టుకుని ఒప్పుకుందని అనౌన్స్ చేసి పెడతారు. మీకు పరిచయం అప్పుడు ఆ ప్రొఫెసర్ ఆ స్టూడెంట్స్ని అంటాడు, మీరు కనీసం పరిశీలన పద్ధతిని కూడా మీరు గమనించలేకపోయారని అంటాడు. అప్పుడు అదేంది, ఆయన ప్రొఫెసర్ చేసింది మేము చేసాం, అందులో డైరెక్ట్గా ఏలు పెట్టాం, మేము నోట్లో పెట్టుకుని టెస్ట్ చేసామంటే, అప్పుడు ప్రొఫెసరు నేను ఏలు చూపుడు వేలు యూరిన్లో పెట్టాను, మధ్య వేలు నోట్లో పెట్టుకొని యూరిన్ ఉప్పగా ఉందని అను చేశాను, ఇది కూడా పరిశీలించలేదు. మీరు ఆ విధంగా పరిశీలన పద్ధతిలో ఇప్పటికి ఫెయిల్ అయ్యారు, భవిష్యత్తులో అప్రమత్తంగా ఉండి ఆ పరిశీలన పద్ధతుల్ని, ఆ విధి విధానాల్ని సరిగా అధ్యయనం చేయాలని చెప్పేసి ఆ ప్రొఫెసర్ చెప్పడం జరుగుతుంది. ఇది పెద్దల మిత్రులరా. సో మరిన్ని అంశాలు, వివిధ రంగాలకు సంబంధించిన అంశాలు మళ్ళీ భవిష్యత్తులో చర్చించుకునే ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఈ వీడియో పరిశీలనాత్మక పద్ధతులకు సంబంధించి మీ దృష్టికి రావ తీసుకురావటం ఉద్దేశంగా తెలియజేస్తున్నాను. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.